నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళైతే మా అమ్మాయికి ఇలా చక్కగా హెయిర్ బ్యాండ్స్ తోటి ఇలా ఉంటాయి కదా రబ్బర్ బ్యాండ్స్, వీటితోటి నేను ఒక మంచి hairstyle వేశానండి. బర్త్డేస్కి కానీ లేదంటే మనం బయటకు వెళ్ళేటప్పుడు చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళేటప్పుడు ఇలా క్యూట్గా hairstyles వేసామంటే చాలా ముద్దుగా ఉంటారు పిల్లలు. పొట్టి జుట్టు ఉండేవాళ్ళు అనమాట. ఇలా పొట్టి జుట్టు ఉండే వాళ్ళకి వేశారంటే మనం పిల్లల్ని ఇంకా ముద్దుగా చూసుకోవచ్చు అనమాట. ఎలా వేయాలో చూపిస్తాను మీకు ఈ జడని. నేనేం ఎక్స్పర్ట్ని కాదు, అయినా నేను వేస్తూ ఉంటాను అనమాట. అప్పుడప్పుడు ఇట్లాగా ప్రయోగాలు చేస్తూ ఉంటాను మా అమ్మాయి పైన. ఇగోండి, ఫస్ట్ ఇవి ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ అన్నీ కలెక్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మనకి కూరగాయలు లేదంటే ఆకుకూరలు కొన్నప్పుడు ఇలాంటి బ్యాండ్స్ వేసిస్తారనమాట. మా పాప ఏంటంటే ఆడుకోవడానికి ఇవన్నీ తీసి పెట్టుకుంది మా పెద్దమ్మాయి. అందుకే ఇవన్నీతోటి ఎలా hairstyle వేస్తాను అంటే ఫస్ట్ టైం నేనేం ఎక్స్పర్ట్ని కాదు, మీకు కూడా ఉపయోగపడుతున్నాను చూడండి. ఆడపిల్లలు ఉండేవాళ్ళు, అలాగే ఇలా పొట్టి జుట్టు ఉంటుంది కదా, అలా జుట్టు ఉండేవాళ్ళు క్యూట్గా ఉంటారనమాట పిల్లలు. నేను అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను, చూపిస్తాను మీకైతే. ఫస్ట్ ఏమో జుట్టు అంతా చిక్కు లేకుండా ఇలా తీసేసుకొని ఇలా ఇలా పాపడి తీసినట్టుగా ఒక చిన్న లేయర్ అనమాట. చూసారా, ఇట్లా మిడిల్లో కాదు, అటు ఇటు కొంచెం కొంచెం ఇలా తీసేసుకొని ఇలా తీసేసుకోవాలి. ఇట్లా ఇలా తీసుకుని ఇలా మడత పెడదాం. ఇలా రౌండ్గా మడత పెట్టడం కాదు, ఇలా రౌండ్గా అనేసేయండి. ఇలా అన్న తర్వాత ఒక బ్యాండ్ తీసేసుకొని ఇలా ఇలా వేసుకోండి. తలస్నానం చేసిన వెంట్రుకలకైతే బాగుంటుంది. ఈ విధంగా వేసేసుకోండి. ఇది ఇలా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇంకొక ఇట్లా ఇంకొకటి తీసుకొని ఇలాగా ఇట్లా మనకి ఇట్లా పాపిట్లాగా కనిపించాలి, కానీ పాపటేం కాదు అది. అంటే స్ట్రైట్గా ఎంతవరకు ఉండకూడదు, కొంచెమే ఉండాలన్నమాట. ఆడపిల్లలు ఉండేవాళ్ళు ఏంటంటే ఇలా hairstyles ఏమేద్దామా అని చూస్తూ ఉంటారు, పొట్టు జుట్టుకి ఏమొస్తుంది అబ్బా అనేసి. కానీ ఇలాంటి క్యూట్ hairstyles మనం వేసుకోవచ్చు పిల్లలకి, ఆడపిల్లలకి. ఇట్లా అన్నీ వేసేసుకోవాలి. ఇలా కలర్ఫుల్ బ్యాండ్స్ కదా, బాగుంటాయి బాగుండవు అనుకోవద్దు, కానీ బాగుంటాయండి ఇవి. ఇట్లాగే ఇట్లా ఎన్ని లేయర్స్ వస్తే అన్ని లేయర్స్ అనమాట. అన్నీ ఇలా తీసేసుకుంటూ వేసుకోవాలి మనం. చూసారా, ఈ విధంగా.
మా చిన్నమ్మాయి ఏమో ఎటు ఇటు తిరుగుతుంది అనమాట, తనకు కూడా వేయమని. వాళ్ళ అక్కను చూస్తే తను కూడా వేయాలని కూర్చుంటుంది అనమాట. ఇప్పుడు ఆవిడకి కూడా వేయాలి నేను. ఎన్ని లేయర్స్ వస్తే అలా వేసుకోండి. బయట ఎప్పుడన్నా మనం ఏదైనా చిన్న గుడికి వెళ్ళేటప్పుడు కానీ, లేదా నేను పండుగలు, బర్త్డేస్కి ఇలాంటి సందర్భాలు అయితే ఇలాంటి క్యూట్గా ఉండే hairstyles వేశారంటే ఇంకా ముద్దుకు కనబడతారనమాట పిల్లలు. ఇలా ఇలా తయారైంది కదా. ఇప్పుడు అలాగే ఈ సైడ్ కూడా వేసేసుకోవాలి మనం. ఈ సైడ్ ఇంకో పక్క చూడండి, ఇక్కడ ఇటు మిడిల్లో ఒకటి వేసాను, ఇక్కడ ఇక్కడ ఇలా మూడు వచ్చాయి. అలాగే సేమ్ ఇటువైపు కూడా అట్లనే వచ్చాయన్నమాట, 3 ఈ సైడ్ కూడా. ఇప్పుడు ఈ మూడింటిని మనం ఇప్పుడు ఇక్కడ పిచ్చి పిచ్చిగా ఉంది కదా, ఈ పిచ్చి పిచ్చిగా ఉన్నదంతా మనం అక్కడ కొంచెం ఇలా దువ్వేసుకొని ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి మూడు మిడిల్లోది తీసి వదిలేసి ఫస్ట్ ఈ మూడుని ఇట్లా ఒక ఈ మూడింటిని కలిపి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేద్దాము. అలాగే ఇటువైపు కూడా మూడింటికి కలిపి ఇంకొక మిడిల్లో దానికి వేయలేదండి నేను, కొంచెం గ్యాప్ వదిలి వేసుకోవాలన్నమాట. ఇక్కడ వేసుకున్న తర్వాత ఇప్పుడు మిడిల్లో ఉన్నదాన్ని ఇవి రెండు మూడు కలిపేసి ఇక్కడ మనం చక్కగా ఇంకొక రబ్బర్ బ్యాండ్ వేసేద్దాం.
సరే.
చూడు ఇలా తయారైంది మన hairstyle అయితే ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు ఇవన్నీ అటాచ్ చేసాం కదా, ఇది కదలకుండా ఇట్లా ఒక పిన్ అనేది వేసేద్దాం ఇక్కడ, అటు ఇటు కదలకుండా ఇట్లా పిన్ వేసేసి మీకు నచ్చిన రోజ్ కానీ ఇంకేదన్నా మీరు ఇలా పెట్టేసుకోండి. అంతే అండి, బాగుంది కదా. మీరు కూడా మీ బుజ్జి బుజ్జి పిల్లలకి ఇలా తయారు చేయండి. చక్కగా hairstyle వేసేసి చాలా ముద్దుగా ఉంటారు.